హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను పన్నీర్ కర్రీ చేస్తున్నాను. సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ముక్కలు ఫ్రై చేస్తున్నాను. లైట్ ఇవి లైట్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ అయ్యాక దాంట్లోనే టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. నేను రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నాను, నాలుగు టమాటాలు తీసుకున్నాను. ఈ రెండు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త దగ్గర పడేంత వరకు మూత మూయాలి. టూ మినిట్స్ తర్వాత ఇవి బాగా కుక్ అయి ఉంటాయి. సో ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులో కాజు ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఐదు నుండి పది వరకు కాజు తీసుకున్నాను, ఐదు బాదం తీసుకున్నాను, కొన్ని కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. వీటిని ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. కాజు, బాదం, కొబ్బరి కూడా కాస్త ఉడకడానికి ఒక నిమిషం పాటు మూత మూయాలి. అన్నీ ఈ విధంగా ఉడికిన తర్వాత కలిపి చల్లారబెట్టుకోవాలి. పన్నీర్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వేసి ఫ్రై చేసుకుందాం. ఇందులోనే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ని ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, అవి రబ్బర్ లాగా కాస్త వేగాక తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా వేగించి పక్కన ఉంచుకున్నాం కదా ఆనియన్, టమాటాలు, అందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ముందుగా పన్నీర్ ఫ్రై చేసాం కదా, అదే ఆయిల్లోనే పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పేస్ట్ కూడా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. ఇప్పుడు టూ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి మరి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోనే ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి కూడా కాస్త యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా కలిపి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. సో ఇలాంటి టైంలో జస్ట్ వన్ మినిట్ అలా ఉంచి గ్రేవీ కర్రీస్లోకి ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయ్యాక వాటర్ యాడ్ చేసుకుంటే గ్రేవీకి మంచి టేస్ట్ వస్తుంది. ఏ గ్రేవీ కర్రీకైనా ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక వాటర్ యాడ్ చేసుకోవాలి. టమాటో ఆనియన్ పేస్ట్ వేసుకున్నాం కదా, అదే మిక్సీ జార్లో వాటర్ యాడ్ చేసి వేస్తాం. ఇప్పుడు మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ అలా లిడ్ క్లోజ్ చేయాలి. తర్వాత ఆయిల్ లైట్గా సపరేట్ అవుతుంది కదా, గ్రేవీకి కావాల్సిన వాటర్ మొత్తం యాడ్ చేసుకోవాలి. గ్రేవీ ఎంత కావాలనుకుంటారో అంత వాటర్ యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ లిడ్ క్లోజ్ చేసి ఇప్పుడు కస్తూరి మేతి వేసుకుంటున్నాను. అలాగే ముందుగా ఫ్రై చేసి పక్కన ఉంచుకున్నాం కదా, ఆ పన్నీర్ పీసెస్ని కూడా వేసి కలుపుకోవాలి. ఇవి జస్ట్ టూ మినిట్స్ కుక్ అవుతే సరిపోతుంది, లేదంటే పన్నీర్ ఎక్కువ రబ్బర్ రబ్బర్ అయిపోతుంది. సాఫ్ట్గా ఉండాలి అంటే ఎక్కువసేపు ఉడికించకూడదు. ఇప్పుడు లాస్ట్లో పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి దింపేసుకోవడమే. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.